హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ ఆగస్ట్ ముప్పై తారీఖు ఎపిసోడ్లో పల్లవి గుట్టు మొత్తం బయట పెట్టేస్తారనమాట. మరి ఇదంతా నిజమా కలా అనేది సోమవారం ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈరోజు ఎపిసోడ్లో అయితే మొత్తం తెలిసిపోతుంది. పల్లవి ఫ్యామిలీ అందరి ముందు దోషంలో నిలబడుతుంది. ఒక్కొక్కరు పల్లవి పేరు రెచ్చిపోతారు. ముఖ్యంగా కమల్ అయితే చంపేస్తానని పీక పిసికి రచ్చ రచ్చ చేస్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అవనిని తన లేడీ బాస్కి పరిచయం చేయడానికి అక్షయ్ చాలాసేపు బతిమలాడతాడు. దీంతో ఒక ఆట ఆడుకుని చివరికి I love you చెప్పించుకొని సరే అంటూ వస్తుంది అవని. దీంతో అవని చేయి పట్టుకుని మరి తన బాస్ దగ్గరికి తీసుకెళ్తాడు అక్షయ్. మేడం, ఈవిడే నా భార్య అవని, మా ఈవిడ మా ఎండి అంటూ ఒక్కొక్కరికి పరిచయం చేస్తాడు. అందరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, వెరీ నైస్ అంటూ చాముండేశ్వరి గారు అంటారు. ఇంకా అదంతా చూసి పల్లవి శ్రేయ ఇద్దరు మొహమొహాలు చూసుకుంటారు. అదే అర్థం ఏంటిది అని అర్థం కావడం లేదు అని పల్లవి అంటే, ఇంతలో నా గురించి చెప్పండి అంటూ అవని సైగ చేస్తుంది. మేడం, నా భార్య వంట చాలా బాగా చేస్తుంది. మేడం, నా వైఫ్ చాలా మంచిది, తెలివైంది కూడా అంటే అక్షయ్ చెప్తాడు. మీరంటే ఇష్టమని చెప్పండి అని అవని మళ్ళీ సైగ చేస్తుంది. తనకి నేనంటే చాలా ఇష్టం, నా కోసం అన్నీ చేసేస్తుంది, అన్ని విషయాల్లో నాకు సపోర్ట్ చేస్తుంది అని అంటాడు అక్షయ్. ఇది మొదలైతే ఇంకా చాలా ఉంది చెప్పండి అని అవని అంటే నేను చెప్పను అంటాడు. నేను వెళ్తున్నానని అవని అంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను తన ప్రాణంలా చూసుకుంటుంది అంటాడు అక్షయ్. అంత మంచిదా, అంత మంచి భార్య దొరకడం నిజంగా నీ అదృష్టం అక్షయ్ అని చాముండేశ్వరి గారు అంటారు. అంతలో అమ్మ అవని నీతో ఒక విషయం మాట్లాడాను, నువ్వు రా అమ్మాయి అని వాళ్ళ మామయ్య గారు పిలుస్తారు పక్కకి. ఇది ఇప్పుడే వస్తాను మేడం అని అవని వెళ్తుంది. అక్షయ్ ఇలా మారిపోతాడని అస్సలు ఊహించలేదని భానుమతి అంటే నేను అదే అనుకుంటున్నాను అత్తయ్య అంటూ పార్వతి కూడా మురిసిపోతుంది. ఏంటి మామయ్య గారు పిలిచారని అవని అడిగితే అక్షయ్ తప్పకుండా వస్తాడని నువ్వు మీ అత్తయ్యకి చెప్పావు, నువ్వు చెప్పినట్లే వాడు వచ్చాడు, వాడు రావడానికి కారణం నువ్వే అని నాకు అర్థమైంది. రానని భీష్మించి కూర్చున్నాడు, రావడమే కాకుండా నీతో మాట్లాడుతున్నాడు, నీ గురించి గొప్పగా చెప్తున్నాడు, ఇదంతా నేను నమ్మలేకపోతున్నానమ్మా, ఏం చేసావమ్మా అవని అని రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతారు. మొన్న ఏదో మనసు బాలేక నేను పెరిగిన ఆశ్రమానికి వెళ్ళాను మామయ్య గారు. ఆశ్రమంలో నేను సుధారాణి గారితో మాట్లాడుతుండగా మాటల సందర్భంలో ఆయన ఇంటర్వ్యూకి వెళ్ళిన టాపిక్ గురించి చెప్పినప్పుడు ఆయన ఏ కంపెనీకి జాబ్ కోసం వెళ్ళారో ఆ కంపెనీ ఎండి గారు ఆవిడకి బాగా తెలుసు అని చెప్పారు. ఆల్రెడీ కొంతమందిని నమ్మి తెలుసు అని చెప్పారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన టాపిక్ ఏ కంపెనీ ఎండి గారు ఆవిడ బాగా తెలుసు అని చెప్పారు. ఆయన ఆల్రెడీ కొంతమందిని నమ్మి సంతకాలు చేసి దారుణంగా మోసపోయారు కాబట్టి ఎందుకైనా మంచిదైన కమిటీ ఎండి ఎలాంటి వారు ఆ వార్డెన్ అడిగాను. ఆ ఎండి గారు తన దగ్గర పనిచేసే వాళ్ళ గురించి కన్నా తన ఫ్యామిలీలు బాగుండాలని ఎక్కువ ఆలోచిస్తారు, ఫ్యామిలీని నెగ్లెక్ట్ చేసేవారిని అస్సలు క్షమించరని తెలిసింది మామయ్య గారు. కష్టాల్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తారు, అనాథ శరల శరణాలయానికి విరాళాలు ఇస్తారని గొప్పగా చెప్పారు అని అంటుందామని. నువ్వు చెప్పిన ఎండి ఎవరో కదమ్మా, నా కాలేజ్ మేట్, నాకు మంచి ఫ్రెండ్ కూడా, నేను మన కంపెనీ చైర్మన్గా ఉన్నప్పుడు రెండు మూడు బిజినెస్ మీటింగ్లో కూడా కలుసుకున్నాం అంటాడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఆ ఎండి గారు మీ ఫ్రెండ్ అన్న విషయం నాకు తెలుసు మామయ్య గారు, మీరు ఇద్దరు పేర్లు పెట్టి పిలుచుకోవడం మాట్లాడుకోవడం నేను కిచెన్లో చూశాను. ఫ్యామిలీ నెగ్లెక్ట్ చేసే వాళ్ళని ఆవిడ అస్సలు క్షమించాలని తెలుసుకున్నాను కాబట్టి ఆవిడ వ్రతానికి వస్తే ఆయన కూడా వస్తారని ఆలోచించాను అంటుంది అవని. అలా అవని ఏం చేసిందో ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు.
అక్షయ్ తాపీగా కూర్చొని ఫ్రూట్స్ తింటుంటే బాస్ ఫోన్ చేస్తుంది. ఎండి గారు ఫోన్ చేస్తున్నారు ఏంటి, నమస్తే మేడం చెప్పండి అంటాడు. ఎక్కడ ఉన్నావు అని అడిగితే ఇవాళ సండే కదా మేడం ఇంట్లోనే ఉన్నాను అంటాడు. నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా అని చాముండేశ్వరి అడుగుతుంది. మీరు చెప్పిన టైం కంటే ముందే ఫైల్ రెడీ చేసి మీకు మెయిల్ చేశాను కదా మేడం అంటాడు. నేను అడిగింది ఫైల్ గురించి కా మెయిల్ గురించి కాదు, ఈరోజు మీ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తున్నారంట కదా అని చాముండేశ్వరి అడుగుతుంది. ఈ విషయం ఈవిడెవరికి చెప్పారని ఎలా తెలిసిందని అక్షయ్ కన్ఫ్యూజ్ అవుతాడు. మరి నన్ను పూజకి రమ్మని పిలవలేదే, దేవుడి పూజలకు ఎవరు పిలకపోయినా వెళ్ళాలి, నాకు పూజలంటే చాలా ఇష్టం, అందుకే నువ్వు పిలవకపోయినా నేనే వస్తున్నాను. మీది హ్యాపీ ఫ్యామిలీ అని చెప్పావు కదా, అలాంటి ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం, మీ ఫ్యామిలీని కూడా చూడాలనిపించింది, నేను మీ ఇంటికే వస్తున్నాను, నేను ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను, అక్కడే కలుద్దాం అంటూ అలా బాస్ అలా చెప్పేసరికి అక్షయ్ ఫ్యూజులు ఎగిరిపోతాయి అనమాట. కట్ చేసేసరికి ఈవిడేంటి ఇలాంటి షాకులు ఇస్తుంది అని చెప్పి అక్షయ్ పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. ఆ వార్డెన్ ద్వారా మన ఇంట్లో వ్రతం జరుగుతున్నట్లు తెలిసేలా ఆవిడ వచ్చేలా నేనే చేశాను మామయ్య గారు, ఆయన ఇక్కడికి రావడానికి కారణం అది మామయ్య గారు అంటూ విషయం చెప్తుంది అవని. చాలా మంచి పని చేసావమ్మా, నేను తెలివితేటలు ఎలా మెచ్చుకోవాలో నాకు తెలియడం లేదమ్మా, ఇప్పుడు ఆ ఎండీని అడ్డం పెట్టుకుని వాడితో ఒక ఆట ఆడుకోవచ్చని రాజేంద్ర ప్రసాద్ నవ్వుకుంటాడు. ఇంకో పక్క అవనీని పక్క పిలిచి శ్రీకర్ అసలు మాట చెప్తాడు. ఏంటి శ్రీకర్ ఏమైంది, ఇందాక కూడా నాతో ఏదో చెప్పాలని ప్రయత్నించావు, దేని గురించి అని అవని అడుగుతుంది. అదే వదిన, నువ్వు చక్రధర్ మామయ్యను ఒక కంట కనిపెట్టమని చెప్పావు కదా, నువ్వు చెప్పిన పని ఒక కొలిక్కి వచ్చింది వదిన. ఈసారి ఒకసారి మనకు చక్రధర్ మామయ్య బిజినెస్ పార్ట్నర్ రోడ్డు మీద కనిపించాడు, అతను ఫాలో చేస్తూ వెళ్తే అతను చక్రధర్ మామయ్యతో మాట్లాడుతూ మనకి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు కదా. కానీ ఆ రోజు ఏమైందో కానీ అతను మనకి ఇంట్లో కనిపించలేదు. ఆ రోజు వాడిని నేను వెతుకుతూనే ఉన్నాను వదిన, నేను హఠాత్తుగా వాడు నాకు మళ్ళీ కనిపించాడు నిన్న. వాడిని పట్టుకుని నాలుగు తన్నాను, వాడు ఆల్మోస్ట్ నిజం చెప్పేటట్టు ఉన్నాడు, నేను తొందరపడకుండా వాడిని బంధించి ఉంచాను, వాడు ఇప్పుడు నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నాడు, వాడిని ఇప్పుడు ఇక్కడికి తీసుకొస్తాను, వాడి చేత నిజం చెప్పిస్తాం, అప్పుడు మన ఆస్తి పోవడానికి ఎవరు కారణమో వాళ్ళు దొరికిపోతారు, అన్నయ్య మీద ఉన్న నిందలన్నీ పోయి కొన్ని కొన్ని అబద్ధాలు తొలగిపోతాయి, అంతేకాదు వదిన మనం ఎన్నాళ్ళ నుంచో నిరూపించాలని తపన పడుతున్న పల్లవి పేరు బయటకు వస్తుంది. ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో కనుక మనం ఆ పని చేస్తే నువ్వు ఇన్నాళ్ళు అనుభవిస్తున్న కష్టాలకి ఫుల్ స్టాప్ పడుతుంది. అమ్మ నిన్ను అర్థం చేసుకోవడానికి మన కుటుంబం ముక్కలు కావడానికి కారణం పల్లవి అని తెలుస్తుంది వదిన, దాంతో నీ మీద ఎలాంటి తప్పు లేదని అన్నయ్యతో సహా అందరికీ నిరూపితమవుతుంది వదిన, అందరూ నిన్ను క్షమించమని అడుగుతారు, ఆ మరుక్షణమే మన కుటుంబం అంతా కలిసిపోతుంది, నువ్వు అన్నయ్య మళ్ళీ కొత్త జీవితం ప్రారంభించవచ్చు వదిన, నువ్వు ఆ నువ్వు అను వదిన వాడిని ఇక్కడికి తీసుకొస్తానని శ్రీకర్ అంటాడు. అయితే వీళ్ళ మాటలు గుంటనక్కల పక్క నుంచి పల్లవి వినేష్ షాక్ అవుతుంది. అంతలో శ్రీకర్ రే శ్రీకర్ అంటూ ఆ ఫ్రాడ్ గాడిని తీసుకొని శ్రీకర్ ఫ్రెండ్ ఇంటికి వస్తాడు. రే ఇప్పుడే నేను వదినతో మాట్లాడుతాను రా, వీడు తీసుకొస్తావు, నేనే వీ నీ దగ్గరికి వద్దాం అనుకున్నాను, ఈలోపు నువ్వే వీడిని తీసుకొచ్చావు అని శ్రీకర్ అంటాడు. ఇంతలో ఏం జరుగుతుందని అందరూ వస్తారు. రే వీడు పోలీసులు లాయర్లు అంటే నన్ను బెదిరిస్తున్నాడు, అందుకే వీడిని తీసుకొచ్చాను అని శ్రీకర్ ఫ్రెండ్తో శ్రీకర్తో ఫ్రెండ్ చెప్తాడు. రారా వెదవ, ఈ రోజు నువ్వు నిజం చెప్పకపోతే నా చేతిలో చచ్చావని శ్రీకర్ వాడి కాలర్ పట్టుకుంటాడు. రే శ్రీకర్ ఎవర్రా వీడు అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. వీడెవడో తెలుసా నాన్న, అన్నయ్య చేత దొంగ డాక్యుమెంట్ల మీద సంతకాలు చేయించి మన కంపెనీ దివాలా తీయించింది, మన అందరినీ వీధిని పడేలా చేసిన బట్మాష్ గడు వీడే నాన్న అని శ్రీకర్ చెప్తాడు. అది చూసి పల్లవికి ఇంకా చెమటలు పట్టేస్తాయి.
రే రాస్కెల్ చెప్పరా చెప్ప ఎందుకు ఈ పని చేసావు అంటే అవని వాడి చంప చెల్లు అనిపిస్తుంది. నిజం మేడం నాకేం తెలియదు అంటూ వాడు బుకాయిస్తాడు. చెప్పు చెప్తావా లేదా అని అవని వాయించేసింది. ఇంతలో ఏ ఆపు ఎందుకు కొడుతున్నావు అతన్ని అంటూ అక్షయ్ వస్తాడు. రే అక్షయ్ వాడు అని పార్వతి చెప్పబోతే అన్నయ్య ఆ రోజు నీ చేత ఈ ఒక ప్రాజెక్ట్ కోసం సైన్ చేయించుకుంది, ఇదిగో వీడే కదా అని శేఖర్ అంటాడు. దీంతో జరిగిన విషయం గుర్తు చేసుకుని అవును అని అక్షయ్ తెల్లమొహం వేస్తాడు. అది ప్రాజెక్ట్ కోసం కాదండి, మీ చేత సంతకాలు చేయించి సాక్కా చూపించి మన షేర్లన్నీ పడిపోయేలా చేశాడు వీడు, దాంతో మన ఆఫీస్ మనం కాకుండా పోయిందని అవని చెప్తుంది. దీంతో అక్షయ్ కూడా వాడి కాలర్ పట్టుకుని రే నీకేం తెలియదు అంటావేంట్రా, ఆ రోజు డాక్యుమెంట్ల మీద నా చేత సంతకాలు తీసుకుంది నువ్వే కదా, చెప్పు ఎందుకు అలా చేసావు చెప్పు అంటూ నాలుగు తగిలిస్తారు. ప్రాజెక్ట్ ఈలని చెప్పి దొంగ డాక్యుమెంట్ల మీద మా కంపెనీ షేర్లు రాయించుకుని మోసం చేస్తావరా నన్ను, చెప్పరా నువ్వు ఎందుకు మోసం చేసావు చెప్పు, నీ చేత ఎవరు ఎలా రాయించారో చెప్పు అని అక్షయ్ మళ్ళీ కొడతాడు. నాకేం తెలియదు సార్ అని వాడు అంటుంటే తెలియకపోవడం ఏంట్రా చెప్పు అని అక్షయ్ ఇంకా ఫైర్ అవుతాడు. ఇంతలో ఆగన్నయ్య పిక్ ప్యాకెట్ గాళ్ళే ఒంటి మీద లాఠీ పడితే కానీ నిజం చెప్పరు, ఇలా కోర్టులో ఆఫీసులో మింగేసే వాళ్ళు అలాంటిది చెప్పరు, నేను ఏం చేస్తా వీడు నిజం కక్కిస్తాగా అని కమల్ దోస్తాడు. ఇలా అన్నదమ్ములు ముగ్గురు కలిసి వాడిని కక్ కుక్కను కొట్టినట్టు కొడతారు. ఇది చూసి రే ఆగంట చచ్చిపోతాడు వాడు అని భానుమతి భయపడుతుంది. ఇలాంటి వాడు చస్తే దేశానికే నష్టం లేదమ్మా అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. పోలీసులకు అప్పగిస్తే వాళ్లే చెప్ నిజం చెప్పిస్తారు కదండి అని పార్వతి సలహా ఇస్తుంది. కానీ మీరు ఆగండి, కేసు పెడితే బెయిల్ మీద బెయిల్ మీద బయటకు వచ్చి కాలర్ ఎగరేస్తారు, ఇలాంటి వాళ్ళని ఇలాగే కొట్టాలి, మీరు కొట్టండి అని చాముండేశ్వరి ఇంకా సపోర్ట్ చేస్తుంది. ఇంకా ఫుల్గా వాయించేసరికి చెప్తాను సార్ చెప్తారని మొత్తం చెప్పడానికి ఒప్పుకుంటాడు. నా చేత ఇదంతా చేయించింది పల్లవి వాళ్ళ నాన్న చక్రధర్ అని అసలు మ్యాటర్ చెప్పేస్తాడు. ఇది వినగానే అందరూ అవాకైపోతారు. ముఖ్యంగా అక్షయ్, పార్వతి, శ్రేయాలు మొహాలు అయితే మామూలుగా మాడిపోవు అనమాట. ఇక దొరికిపోయింది అనుకున్న పల్లవి మ్యాటర్ మొత్తం అవని చెప్పేస్తుంది. మన ఆస్తులు కొట్టేయడానికి, మన కుటుంబం విడదీయడానికి అన్ని కుట్ర కుట్రలు కుతంత్రాలు ఈ పల్లవి చేసింది అత్తయ్య. ఆ రోజు ఆ ఆస్తి మొత్తాన్ని నా పేరు మీద నేను రాయించుకున్నట్లుగా మన ఫ్యామిలీ లాయర్ చేత రాయించింది. ఆ లాయర్ చేత అబద్ధం చెప్పించింది కూడా ఈ పల్లవి. తగిన సాక్ష్యాధారాలు లేకుండా నేను చెప్తే మీరు ఎవరూ నమ్మరు. నిన్నాళ్ళు పల్లవి గురించి మీకు ఎవరికి చెప్పలేదు. తన బుద్ధి మార్చుకోమని, మంచిగా ఉండమని చాలాసార్లు తనకి నచ్చ చెప్పాను, హెచ్చరించాను. అయినా కూడా ప్రవర్తన మార్చుకోలేదని అవని చెప్తుంది. అవని వదినకు తెలిసిన విషయాలు నాకు తెలియకపోయినా పల్లవి చేసిన అరాచకాల గురించి నాకు తెలుసు. కానీ తన లైఫ్ పాడవకూడదు, వదిన నన్ను పల్లవి గురించి నిజం చెప్పకుండా ఆపింది అన్నయ్య. ఈ పల్లవి నిన్ను వదిన్ని విడిపోయేలా చేసింది అన్నయ్య అని శ్రీకర్ అని చెప్తాడు. ఇక్కడ చెప్తాడు. దీంతో ఎంత పని చేసావు నువ్వు, నిన్న పల్లవిపై చేయొత్తాడు కమల్. దీంతో తప్పైపోయింది బావ, తప్పైపోయిందని పల్లవి అడుగుతుంది. నువ్వు చేసిన తప్పు కాదే, నేరం, ఘోరం, పగ, కుట్ర నిన్ను నువ్వే చేసావు. ఇలాంటి దాన్ని క్షమించడం కూడా మహాపాపమే అవుతుందని కమల్ అంటాడు. నువ్వు ఏ నువ్వు నా కూతురు బిడ్డవ, నా సొంత మనవరాలు నేను ఎంత అపురూపంగా చూసుకున్నాను, ఇలా చూసుకున్నాను అలా చూసుకున్నందుకు నా కుటుంబంలో చిచ్చు పెడతావా? నువ్వు నా ఇంటి కోడలు కారణంగా నా కూతురు కుటుంబం నా కుటుంబం కలిసిపోయావని ఎంత సంతోషపడ్డాను కదా అని భానుమతి వాళ్ళ అమ్మమ్మ గారు తిడతారు. నువ్వు ఆడదావని కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను, నువ్వు చేసిన పనికి నరికి పోగులు పెట్టినా పాపం లేదని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఒకసారి పాపాత్మరాలా, నీకేం అన్యాయం చేశామని ఇంత దారుణాన్ని కొడిగట్టావు? నాకు నా కుటుంబానికి మంచి చేస్తున్నట్లుగా నటించి అవని మీద నాకు ద్వేషం పెరిగేలా చేసావు కదే.
పకా పెరిగేలా చేసావు కదా, నీ మనసులో ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఉన్నాయని తెలుసుకోలేకపోయాను, ఎంతగా నమ్మించావు నన్ను అని పార్వతి అంటుంది. అడవిలో ఉన్న జంతువులు ఆకలి తీర్చుకోవడానికి మరో జంతువుని చంపి తింటాయి, కానీ నీలాగా జీవితాలతో ఆడుకోవు. జంతువు కన్నా నీచమైన నువ్వు ఆడదానిలో ఎలా పుట్టావని అక్షయ్ చీదరించుకుంటాడు. చీ, నీలాంటి దాన్ని బతుకునేకూడదు, నువ్వు పొగరుబోతు అహంకారివి అనుకున్నాను కానీ ఇంత చండాలమైన దాని అని అనుకోలేదు. నువ్వు ఇలాంటి దాని అని తెలుసుంటే నేను ఎప్పుడూ చంపి పాతేసి ఉండేవాడిని. అప్పుడే చేయలేని పని ఇప్పుడు చేస్తాను. నీ శవాన్ని తీసుకెళ్ళి నీ బాబు చేతిలో పెట్టి అప్పుడు వాడిని నరికేస్తాను, చంపేస్తాను నేను పల్లవి గొంతు పట్టుకుని చంపేయాలని ప్రయత్నిస్తాడు కమల్. ఇంకా సీరియల్ ఎక్కడితో అయిపోయింది. కమింగ్ అప్ అయితే మనకు చూపించలేదు అనమాట. మరి ఇదంతా కళ అని నేను అనుకుంటున్నాను, నిజమా కళ అనేది కామెంట్లో రాయండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు నా వీడియో చూసిన thank you so much for watching.